శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. సద్గురు శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. శ్రీ భక్తకార్య కల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజ యోగి మహారాజ త్రిభువనానంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సతోదిత సకల మత స్థాపిత సద్గురు శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ చరిత్ర. శ్రీ మాణిక్య ప్రభువు కుటుంబ చరిత్ర. శ్రీ మాణిక్య ప్రభువు ఈశ్వరనామ సంవత్సర మార్గశీర్ష శుద్ధ చతుర్దశి మంగళవారము నాడు జన్మించారు. అనగా క్రీస్తు శకము 22 డిసెంబర్ 1817. వీరి తండ్రి గారి పేరు మనోహర నాయకుడు, తల్లిగారి పేరు బయాదేవి. ముందు మనోహర నాయకులు కళ్యాణి నగరంలో నివసిస్తూ ఉండేవారు. ఈ నగరము కళ్యాణిని పాలించే నవాబుల ముఖ్య పట్టణము. బొంబాయికి దగ్గరలో ఇంకో కళ్యాణి అనే పట్టణం కూడా ఉన్నది. అందువల్ల ఈ నగరాన్ని గుల్బర్గా కళ్యాణి అని పిలుస్తారు. ఇది గుల్బర్గాకు 50 మైళ్ళ దూరంలో ఉన్నది. కళ్యాణ్ అన్నా కళ్యాణి అన్నా ఒకటే. మనోహర నాయకుల పూర్వీకులు కళ్యాణి రాకపూర్వం హర్కుడే గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. హర్కుడేలో ఉండే రోజుల్లో వారిని నాయకులని పిలిచేవారు. హర్కుడే వదిలి కళ్యాణి వచ్చిన తర్వాత వీరిని హర్కుడేలు అని పిలిచేవారు. అంటే వీరు హర్కుడే గ్రామం నుంచి వచ్చిన వారు అని అర్థం. మనోహర నాయకుని తండ్రి పేరు అనగా శ్రీ మాణిక్య ప్రభువు గారి తాతగారి పేరు నృసింహ నాయకుడు. నృసింహుని జన్మస్థానం కళ్యాణి నగరమే. నృసింహనాయకుని తండ్రి పేరు కేశవనాయకుడు. ఈ కేశవనాయకుడు బీదరు పట్టణానికి సమీపంలో ఉండే ఝరణీ నృసింహమనే పుణ్యక్షేత్రంలో తపస్సు చేశారు. అందువల్ల తన కుమారునికి నృసింహుడని పేరు పెట్టారు. వీరు తర్వాత హరుకుడే గ్రామం వదిలి కళ్యాణికి వచ్చేశారు. వారు వారి కుటుంబంలో నుండి వారికి వచ్చే ఆస్తినంతా అక్కడే వదిలి వచ్చేశారు. తనతో ఖండోబా అంటే శివుడు విగ్రహాన్ని మాత్రమే తన వెంట తెచ్చుకున్నారు. నృసింహుని భార్య పేరు బచ్చమ్మ. బచ్చమ్మ శివభక్తురాలు, దయగలది. ఈమెకు ఇద్దరు కుమారులు. మొదటి వాని పేరు మనోహర నాయకుడు, రెండవ వాని పేరు మార్తాండ నాయకుడు. పిల్లలు పెద్దవారు కాకపూర్వమే ఆమె భర్త చనిపోయారు. అందువల్ల బచ్చమ్మ లాడవంతి అనే గ్రామంలో గల తన తండ్రి గారి ఇంటికి వెళ్ళిపోయింది. ఈ లాడవంతి నిజాం ఇలాఖాలోని ప్రతాపూర్ తాలూకాలో ఉన్నది. ఈ లాడవంతికి సమీపంలో రామతీర్థమనే పుణ్యక్షేత్రం ఉన్నది. బచ్చమ్మ ఎంతో కష్టపడి పిల్లలను తగినట్లుగా చదువు సంధ్యలు నేర్పించి పెద్ద చేసింది. మనోహర నాయకుడు మంచి భక్తుడు, ప్రేమపూరితమైన హృదయమున్నవాడు, గొప్ప విద్వాంసుడు కూడా. ఈయన అనేక కీర్తనలను రచించారు. వీరు కళ్యాణి నగరం కరణం అయిన అప్పారావు కుమార్తెను వివాహమాడారు. అందువలన ఆయన లాడవంత నుండి కళ్యాణికి వచ్చారు. తల్లి అంటే ఎంతో ప్రేమ. జీవితాంతం ఎంతో నిరాడంబరంగా ఉన్నత ఆశయాలతో గడిపారు. వివిధ కులాల వారు వీరి శిష్య బృందంలో ఉండేవారు. ఈయన తమ్ముడు మార్తాండ నాయకుడు లేత వయస్సులోనే చనిపోయారు. మనోహరుని భార్య బయాదేవి గొప్ప కుటుంబంలోంచి వచ్చింది. మంచి స్వభావము గల స్త్రీ. భార్యాభర్తలిద్దరూ ఈ ప్రపంచాన్ని ఎంతో పారమార్థిక దృష్టితో చూస్తూ ఉండేవారు. క్రీస్తు శకము 1813లో వీరికి తొలి కుమారుడు జన్మించాడు. ఆ పిల్లవాని పేరు హనుమంతుడు. ఈయన ప్రభువుగారి అన్నగారు. కొంతకాలమయ్యాక ఈ హనుమంతుడిని దాదా మహారాజ్ అని పిలుస్తూ ఉండేవారు. వీరి సమాధి మాణిక్య నగరానికి విరజ, గురుగంగ అనే నదులు కలిసే ప్రదేశంలో ఉన్నది. వీరి చరిత్ర వ్రాసిన వారిలో చాలామంది వీరు మారుతి అవతారమని అంటూ ఉండేవారు. ఈ దాదా మహారాజ్ వారి ఉపనయన కాలం వరకు మూగవానిగా ఉన్నారు. ఉపనయనమైన తరువాతనే మాట్లాడడం మొదలుపెట్టారు. ఈయన ఏకాంత ప్రియుడు, ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేవారు. శ్రీ ప్రభువుల వారి జన్మ వృత్తాంతం. శ్రీ ప్రభువు ఈశ్వరనామ సంవత్సరంలో జన్మించారు. శ్రీరామనవమి రోజున తల్లి గర్భంలో ప్రవేశించారని అందరూ నమ్ముతారు. దీని గుర్తింపుగా ఈనాటికి వారి సంస్థానంలో సూచకోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు శ్రీ ప్రభువుల వారిని మాణిక్య అని నామకరణం చేశారు. ఒక అద్వితీయమైన శక్తి ఒకటి వారి కుటుంబంలో ప్రవేశించిందని అందరూ ఆ బాలుణ్ణి రత్న రత్న అని ముద్దుగా పిలుచుకునేవారు. శ్రీ ప్రభువుల వారికి నృసింహుడనే తమ్ముడు ఒకడు ఉండేవాడు. శ్రీ ప్రభువులకు 4 సంవత్సరాలు నిండగా మనోహర నాయకుడు చనిపోయారు. బయాదేవి తన ముగ్గురు పిల్లలతో కళ్యాణిలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నది. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. కళ్యాణి నగర చరిత్ర. కళ్యాణి నగరాన్ని ఎందరో రాజులు పరిపాలించారు. చాళుక్య రాజుల కాలంలో కళ్యాణి నగరం ఎంతో ప్రసిద్ధికెక్కింది. విక్రమార్కుడనే రాజు కళ్యాణిని పరిపాలించాడు. యాజ్ఞవల్క్య స్మృతి వ్యాఖ్యానకర్త అయినటువంటి విజ్ఞానేశ్వరుడు అనే జ్ఞాని కూడా ఇక్కడే నివసించారు.
దీనిని మితాక్షరి అని కూడా అంటారు. కళ్యాణిని పరిపాలించిన బిజ్జుల రాజు వద్ద లింగాయతు మతస్థాపకుడైన బసవేశ్వరుడు రాజు వద్ద మంత్రిగా ఉండేవాడు. హిందువులకు కాశీనగరం ఎలాంటిదో, మహమ్మదీయులకు మక్కా ఎలాంటిదో, లింగాయతులకు ఈ కళ్యాణి నగరము కూడా అంత పవిత్రమైనది. కాశ్మీర దేశస్థుడైన బిల్హణ మంచి కవి. విక్రమార్క దేశ చరిత్రలో కళ్యాణి నగరము దాని సౌందర్యాన్ని ఎంతగానో వర్ణించారు. ఈ ప్రదేశమంతా నదీ ప్రవాహంతోనూ సుందర గృహాలతోనూ నానా విధాలైన వృక్షజాలాలతోనూ నిండి ప్రకృతి తన సౌందర్యాన్ని ఇక్కడే మూర్తీభవింపజేసిందా అన్నట్లుండేది. కానీ ఇప్పుడు కళ్యాణి నగర సౌందర్యము కొద్దిగా తారుమారైందనే చెప్పవచ్చు. ఇక్కడ ధనవంతులందరూ హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల బీదలు మాత్రమే మిగిలారు. పట్టణమంతా పాడుబడ్డ స్థితిలో కనిపిస్తుంది ఇప్పుడు. కాశీనగరం నుండి వచ్చిన ప్రసిద్ధిగాంచిన సదానంద స్వాముల మఠం ఇక్కడే స్థాపించారు. రామానంద స్వామి సదానంద స్వామి శిష్యులే. మహారాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన శివరామస్వామి సదానందుని 10వ శిష్యుడు. ఈయన కళ్యాణిలో నివసించారు. సమర్థ రామదాసు జీవించిన కాలంలో నియోగులలో 5వ వారని అంటారు. ఈ పట్టణం ఎక్కువగా మామిడి తోటలకు ప్రసిద్ధిగాంచింది. శ్రీ ప్రభువుల వారు ఎక్కువ కాలంగా తమ బాల్యము కళ్యాణి నగరం చుట్టుపక్కలనే గడిపారు. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై.